రాత్రి కీర్తనలు ఆగస్టు తొమ్మిది. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. లూకా పదిహేడు ముప్పై రెండు. మన ప్రభువు చేత సూచనగా చెప్పబడిన ఈ సంఘటన యొక్క దృష్టాంతమును ప్రస్తుతము కొందరు శ్రద్ధపెట్టి గమనించాల్సిన ఆవశ్యకత ఉన్నది. దైవిక శిక్ష విధింపబడిన వారితో ఐక్యమత్యము కలిగి మదురుగాడుటకు సానుభూతి చూపుటకు ఒక సంఖ్య పూర్తిగా తీసిపరవేయబడెను. సొదొమ పట్టణము యొక్క నాశనము సూచన లేదా దృష్టాంతముగా ఉంచబడెను. యూదా ఒకటి ఏడు అని పరిశుద్ధుడగు యూదా ద్వారా మనకు చెప్పబడి ఉన్నది. ప్రభువు కంటే అధిక దీర్ఘశాంతమును లేదా గొప్పగాను తమ్మును ఎంచుకొనువారు విరోధులే నీతి నియమాలననుసరించు విద్యార్థులుగా నుండుటకు బదులుగా యెహోవాకు బోధకులుగా మరియు న్యాయము తీర్చువారుగుదురు. చక్కని వైఖరి కలిగిన హృదయము దేవుని నిర్ణయాలను తెలివైనవిగా మాత్రమేగాక తమ సొంత నిర్ణయాల కంటే ఎక్కువ సరియైనవిగా అంగీకరించును. ప్రస్తుత సత్యవెలుగు నందు ఆనందించిన వారు ఎవరైనను ప్రభువు చేత వదిలివేయబడి బయటికి చీకటిలోనికి వెళ్ళినట్లు చూసిన ఎడల మొదటగా మనము వారు విడిచివేయబడక మునుపు జీవముగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము హెబ్రీ మూడు పన్నెండు వారిలో తప్పకుండా ఉండి ఉండెనని తెలుసుకొనవలెను. రీప్రింట్ ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఆ, ఈరోజు మనం లూకా పదిహేడు ముప్పై రెండు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అనే చిన్న వాక్యంపై దృష్టి పెడుతున్నాం.
ఉమ్, చాలా సూటిగా ఉండే వాక్యమిది.
అవును. దీనికి సంబంధించి ఒక నిర్దిష్ట వ్యాఖ్యానం రీప్రింట్ ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఉంది కదా, దాన్ని ఆధారంగా చేసుకుని ఈ బైబిల్ హెచ్చరిక వెనుకున్న అసలు సందేశమేంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
ఈ వ్యాఖ్యానం లోతు భార్య సంఘటనను, ఆ, యూదా పత్రికలో చెప్పినట్టు సొదొమ నాశనాన్ని కూడా కేవలం పాత కథలుగా కాకుండా ఒక రకంగా, అంటే ఒక ఉదాహరణగా చూస్తుంది.
అవును, అదే ఆసక్తికరం. అంటే దీని వెనుక ఏదో లోతైన పాఠముంది అని చెబుతున్నట్టే కదా?
ఖచ్చితంగా. దీన్ని భవిష్యత్తు తరాలకు ఒక సూచనగా, ఒక గుణపాఠంగా చూడాలని వ్యాఖ్యానం అంటుంది. ఆనాటి సంఘటనలు రాబోయే వాటికి ప్రతీకలని చెప్పడం దీని ఉద్దేశం అన్నమాట.
సరే, ఇక్కడే అసలు విషయం మొదలవుతుందనిపిస్తోంది. దేవుని తీర్పుకు గురైన వాళ్ల పట్ల ఆ, సానుభూతి చూపడాన్ని కూడా ఈ వ్యాఖ్యానం హెచ్చరిస్తోంది. ఇది కాస్త ఆలోచించాల్సిన విషయమే.
అవును, నిజమే.
లోతు భార్య వెనక్కి తిరిగి చూసినట్టు అలాంటి సానుభూతిని కూడా ఒక రకంగా వెనకడుగు వెయ్యడంగా చూస్తోంది. ఆ వ్యాఖ్యానం ప్రకారం దేవుడు ఒక తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని ప్రశ్నించేలా లేదా వ్యతిరేకించేలా సానుభూతి చూపడం అంటే పరోక్షంగా దేవుని న్యాయాన్ని, ఆయన జ్ఞానాన్ని శంకించడమే అవుతుంది.
అలాగా?
అవును. లోతు భార్య వెనక్కి చూడటం కేవలం భౌతికమైన చర్య కాదని, ఆమె హృదయం ఇంకా ఆ నాశనమయ్యే పట్టణంపైనే ఉందని, ఆహ్ దేవుని ఆజ్ఞ కంటే ప్రాపంచిక విషయాలపై ఆమెకు మమకారం ఉందని వ్యాఖ్యానం వివరిస్తోంది.
అంటే మనం దేవుని కంటే ఎక్కువ దయ చూపించకూడదన్నమాట.
ఆ అలా ప్రయత్నించడం కూడా తప్పనే అంటుంది.
అవును, ఈ వ్యాఖ్యానం ప్రకారం అలా చేస్తే యెహోవాను తీర్పు తీర్చడానికి లేదా ఆయనకు పాఠాలు చెప్పడానికి ప్రయత్నించినట్లే అనిపిస్తోంది. ఇది చాలా బలమైన వాదన కదా.
సరిగ్గా అదే. మన మానవ పరిమిత అవగాహనతో దైవిక నిర్ణయాల వెనుక ఉన్న జ్ఞానాన్ని, న్యాయాన్ని మనం పూర్తిగా గ్రహించలేం కదా. కాబట్టి సరైన వైఖరి ఏంటంటే దేవుని తీర్పులు మన ఆలోచనల కంటే చాలా ఉన్నతమైనవి, అవి ఎప్పుడూ సరైనవే అని ఉమ్, పూర్తి నమ్మకంతో ఒప్పుకోవడమే.
అంటే ఇది వినయానికి, విశ్వాసానికి సంబంధించిన విషయం.
అంతే.
సరే, ఈ వ్యాఖ్యానం ఇంకో లోతైన అంశాన్ని కూడా ప్రస్తావిస్తోంది. ఒకప్పుడు దేవుని సత్యం యొక్క వెలుగును పొంది ఆ తర్వాత, ఎలా చెప్పాలి, దేవునిచే విడిచిపెట్టబడి బయటి చీకట్లోకి వెళ్ళినట్టు కనిపించే వారి గురించి చెబుతూ వారి పతనానికి ముందే వారిలో ఒక అంతర్గత సమస్య ఉందని సూచిస్తోంది. అంటే ఆ జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టే అవిశ్వాసపు దుష్టహృదయం. ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ ముఖ్య విషయమేంటంటే ఆధ్యాత్మిక పతనమనేది ఏదో అకస్మాత్తుగా జరిగే బయటి సంఘటన కాదనమాట. దానికి ముందే లోపల అంతర్గతంగా విశ్వాసం తగ్గడం, దేవునిపై నమ్మకం కోల్పోవడం అలాంటివి జరుగుతాయని వ్యాఖ్యానం విశ్లేషిస్తోంది.
ఓ,
ఆ బయటకు కనిపించే పతన అనేది లోపల ఎప్పట్నుంచో ఉన్న ఆ అవిశ్వాసపు హృదయానికి నిదర్శనం మాత్రమేనని చెప్తోంది.
అంటే సమస్య మూలం లోపలే ఉందన్నమాట.
అవును, అంతర్గత స్థితిలోనే ఉందని.
కాబట్టి ఈ విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన కీలక పాఠం స్పష్టంగానే ఉంది. లోతు భార్య కథ అదొక గట్టి హెచ్చరిక.
నిజమే. దేవుని తీర్పుల పట్ల సంపూర్ణ విధేయత చూపడం, వాటిని ప్రశ్నించకుండా ఒప్పుకోవడం ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెబుతోంది. అంతేకాదు, బయటకు కనిపించే పనుల కంటే ఆ లోపలి విశ్వాసం లేదా అవిశ్వాసం, ఆ దుష్టహృదయం ఎంత కీలకమో గుర్తుచేస్తోంది.
అవును, దైవిక తీర్పును అలా బేషరతుగా అంగీకరించడం, మరి ఆ అంతర్గత అవిశ్వాసపు హృదయం గురించి ఈ వ్యాఖ్యానం ఇంతగా నొక్కి చెప్పినప్పుడు ఇది మనల్ని సహజంగానే ఒక ప్రశ్నకు నడిపిస్తోంది కదా.
ఏమిటది?
ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని, అది మనదైనా సరే ఇతరులదైనా సరే, మనం అసలు ఎలా అంచనా వేయాలి? కేవలం బయటకు కనిపించే పనుల ఆధారంగానా, లేక ఈ వ్యాఖ్యానం సూచిస్తున్నట్టు ఆ అంతర్గత విశ్వాసం లేదా దాని లోపం ఆధారంగానా?
ఇది నిజంగా కాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం.